విభాగము ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు కొరిటాల సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి మనువడు శ్రీ జతిన్ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు మండలం, పదివేల రూపాయలు. కీర్తిశేషులు సాధినేని లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి భర్త సాధినేని హరిబాబు గారు, ఎద్దనపూడి గ్రామం, పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు కక్కిర కృష్ణ గారు, సౌత్ ఆఫ్రికా. నాలుగవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు గద్దె సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనువడు మరొకండ మధుబాబు గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు, పదివేల రూపాయలు. కీర్తిశేషులు కొమ్మనబోయిన వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి మనువడు కె పృథ్వీ కళ్యాణ్ యాదవ్ గారు, గొల్లపూడి గ్రామం, ఐదు వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు శ్రీ కామిరెడ్డి అంజినాయుడు గారు, చెన్నుభట్ట అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు శ్రీ అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు, నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఏడవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు చెన్నుపాటి అశోక్ బాబు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు శ్రీ చెన్నుపాటి మహేష్ బాబు గారు, అన్నంబోట్లవారిపాలెం. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు కల్లూరి రామసుబ్బానాయుడు మెమోరియల్ వారి కుమారుడు శ్రీ పాపానాయుడు గారు, వాసపురం, అనంతపురం జిల్లా. నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఏడవ జాతీయ స్థాయి
ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత రెండవ జత ఆరు పళ్ళ విభాగంలో శ్రీ అడిగప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, పుల్లూరు మండలం, గుంటూరు జిల్లా, K S Reddy నంది బ్రీడింగ్ బుల్ సెంటర్.
ఒకటి వేదిక గోరంక రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం, అన్నంభట్ల వారి పాలెం, బాపట్ల జిల్లా.
గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ,
సంక్రాంతి సంబరాలు పన్నెండవ తారీఖు బల ప్రదర్శన జరుపబడుతుంది.
రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వడానికి వస్తున్నాయి.
రీత్యా చిలకలూరిపేట నుండి చీరాల మెయిన్ రోడ్డు వరకు ఉన్న కీర్తిశేషులు గోరంక రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం. కమిటీ సభ్యులు కొనకంచి సుబ్బారావు గారు, మర్రి నాగేశ్వరరావు గారు. నిబంధనలు: ఒక సైజులో పాల్గొన్న జత మరొక సైజులో పాల్గొనరాదు. కాడి విరిగినా గొలుసు తెగినా అదనపు సమయం ఇవ్వబడదు. ప్రతి గిత్తల జతకు రథసారథులు ఏడుగురిని మాత్రమే అనుమతించబడును. రెండు చేతులతో చర్నాకోలును ఉపయోగించరాదు. సీనియర్స్ విభాగంలో పాల్గొనని అన్ని జతలకు జూనియర్స్ విభాగంలో ప్రవేశం కలదు. తుది నిర్ణయం కమిటీ వారిదే. గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నంభొట్లవారిపాలెం.
సుబ్బారావు గారు, అన్నంబొట్లవారిపాలెం. గిత్తల యాజమానులకు భోజన వసతి కల్పించిన వారు జీకేసీ ప్రైవేట్ లిమిటెడ్ దుడ్డింపూడి కిరణ్ కుమార్ గారు, అన్నంబొట్లవారిపాలెం. గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు చాలువాలు బహూకరించిన దాత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleum, Martur, Bapatla జిల్లా. మా ఈ కార్యక్రమానికి సహాయ సహకారములు అందిస్తున్న వారు కొనకంటి శివనాగేశ్వరరావు గారు, గోరంక వెంకట్రావు గారు, గోరంక శ్రీనివాసరావు గారు, నర్రా హనుమంతరావు గారు, చెన్నుపాటి నాగభూషణం గారు, గోనుగుంట హనుమంతరావు గారు, నర్రా శివయ్య గారు, చెన్నుపాటి.
ఉన్నాయి. శ్రీ అడిగప్పల శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. K S Reddy Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ. ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా పాంప్లెట్ బహుకరించవలసిందిగా సాధినేని క్యాలెండర్ బహుకరించవలసిందిగా సాధినేని హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో కమిటీ పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడో జత రెడీగా ఉండాలి. శ్రీ సువర్చల సమేత వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మానుకొండ అరవింద్ గారు, ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు, పొన్నూరు పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. మూడో జత రెడీగా ఉండాలి. మొత్తం పదకొండు జతలండి. ఈరోజు ఈ ప్రదర్శనలో రెండో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపికను అదేవిధంగా క్యాలెండర్ను బహుకరించవలసిందిగా సాధినేని హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
అది మెమంటో ఇచ్చాయి క్యాలెండరు. పట్టుకుంటాడులే ఆయన, గట్టిగానే ఉన్నాడులే పిల్లగాడు.
సాధినేని హరిబాబు గారి చేతుల మీదుగా జత యజమానిని గౌరవంగా సత్కరించడం జరిగింది. మూడవ జత రెడీగా ఉండాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు.
నా ఆర్కే వాళ్ళది తొమ్మిదో జత అన్న, రాజు అన్న.
శ్రీ అడిగొప్పుల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, K S Reddy Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బాపడిగుత్త తెలంగాణ రాష్ట్రం గిత్త, వలపడిగుత్త మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు. ఆ ర్యాంపు దగ్గర ఎవరు కడగద్దు. మూడో జత రెడీగా ఉండాలి. శ్రీ సువర్చల సమేత వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మానకొండ అరవింద్ గారు, ముత్రబోయిన శివనాగేశ్వరరావు గారు, పొన్నూరు పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా.